శృంగారం భూమి మీద జీవించే ప్రతి ప్రాణికి అవసరం. ఇది ప్రకృతి సిద్ధమైన లేదా సహజమైన అవసరం. కానీ దీన్ని అందరూ ఒకేలా ఆస్వాదించలేరు. భార్యాభర్తలు శృంగారాన్ని ఆస్వాదించలేకపోవటానికి కొన్ని కారణాలను ఈ వీడియోలో చూద్దాం. భార్యాభర్తలలో ఒకరికి విపరీతంగా కోరికలు ఉండటం, మరొకరు అంత ఆసక్తిని చూపించలేకపోవటం. వ్యక్తిగత శుభ్రత పాటించకపోవటం, అంటే నోటి దుర్వాసన, సంకలలో కంపు, చెమట కంపు, కంపు కొట్టే లోదుస్తులు, ఇవన్నీ కూడా శృంగారాన్ని పూర్తిగా ఆస్వాదించకుండా ఆపే విషయాలు. భాగస్వామిని ఊహించినట్లుగా, ఆశించినట్లుగా తృప్తిపరచలేకపోవటం. మనసు విప్పి కావాల్సిన భంగిమలను చేయమని అడగటానికి మొహమాట పడటం. జీవితంలో మునపటి భాగస్వామి యొక్క లేదా ప్రియుని యొక్క శృంగార పటిమను ప్రస్తుత భాగస్వామితో పోల్చుకుంటూ అంత బాగా తృప్తిపరచలేకపోతున్నాడు అనుకుంటూ శృంగారాన్ని ఆస్వాదించలేకపోవటం. అశ్లీల వీడియోలను, ఫోటోలను చూస్తూ భాగస్వామితో పొందాల్సిన నిజమైన ఆనందాన్ని హస్తప్రయోగం ద్వారా జార విడుచుకోవటం. అంగం సరిగ్గా గట్టిపడకపోవటం. శృంగారం శరీరంతో కాకుండా మైండ్తో చేసే క్రియ. మైండ్ను రిలాక్స్డ్గా పెట్టుకోగలిగితే అంగస్తంభన సమస్య నుండి బయటపడవచ్చు. అతిగా ఆలోచించే భార్య తన మైండ్లో మెదులుతున్న ఆలోచనలతో శృంగారాన్ని ఆస్వాదించలేకపోవడం జరుగుతుంది. శీఘ్రస్ఖలనం అంటే అంగం త్వరగా స్ఖలించి మెత్తపడినా కూడా భార్య శృంగారాన్ని పూర్తిగా ఆస్వాదించలేదు. ఈ కారణాల చేత శృంగారాన్ని భార్యాభర్తలు బాగా ఆస్వాదించలేకపోతున్నారు. నన్ను, నా ఆలోచనలను సపోర్ట్ చేయటానికి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.